Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే చంద్రబాబు గారు సామాజిక వర్గం, మీ సామాజిక వర్గం ఒకటే కాబట్టి మీరు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు ఇన్నేళ్లుగా నా జీవితం తెరచని పుస్తకం. ఈ దేశంలో తెలుగు సమాజంలో నన్ను చూశారు. ఇంకా నాకు కులం, ప్రాంతం, పార్టీ, మతం నన్ను ప్రభావితం చేస్తా అనుకుంటే అది మీ కర్మ.
అంటే కూకట్పల్లిలో మీరు పోటీ చేసినప్పుడు లోక్సత్తా నుంచి అక్కడ టీడీపీ క్యాండిడేట్ కూడా పెట్టలేదు. చంద్రబాబు గారు, రామోజీ గారు మిమ్మల్ని అక్కడ గెలిపించారు అనేది అక్కడ టీఆర్ఎస్కి ఇచ్చారు ఆ టైంలో.
వారిని అడగండి చంద్రబాబు గారిని, ఆయన గెలిపించారు.
ఆయన ఎందుకు చెబుతాడు ఇప్పుడు?
మరి అది కాదు, టీడీపీని నేను ఓడించానని చెప్పి నా మీద, టీడీపీని ఓడించానని నా మీద ఆరోపణలు చేశారు.
అంటే ఇటువంటివి ఉంది కాబట్టి అటువంటి అనుమానాలు ఉన్నప్పుడు
ప్రస్తుత ముఖ్యమంత్రిని ఏమంటే మొట్టమొదటిసారి చెప్తున్నాను, తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారితో నన్ను తిట్టించారట. నేను కూడా పట్టించుకోవాలి, నాకు తెలియదు. ఆయనే చెప్పారు నాకు రోజున, ఏమండి నాదేం లేదు, మరి మా వాళ్ళు చెప్తే నేను తిడుతున్నానని చెప్పాను. వారే చేశారు ఆ ఎన్నికల ఫలితంగానే. కాబట్టి ఇవన్నీ రాజకీయంగా ఈ రచ్చలోకి మమ్మల్ని దింపుకోకండి మాలాంటి వాళ్ళని. కొంతమంది వీటికి అతీతంగా కేవలం దేశము, దేశ ప్రయోజనాలు, ఈ పక్షపాతం లేకపోతే ద్వేషం లేకుండా, హింస లేకుండా దానికి కట్టుబడి ఉన్నామో లేదో ఒక 30 ఏళ్ల పాటు జీవితాన్ని చూడండి. దానికి అతీతంగా ఏమైనా ఆలోచించామో చూడండి. వీరిలో కొందరు కాంగ్రెస్ మీద అన్నాడు, ఎన్ఎస్సీలో చేరితే సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి గారు కోరారు నన్ను, మన్మోహన్ సింగ్ గారు. ఆయన కోరిక మేరకు చేరితే మీరు కాంగ్రెస్ ఉంది ఎలా కట్టారని నేను విమర్శించాను.
అవును, వచ్చింది.
అంటే ఏం చేసినా అంటే ఊపిరి పీల్చుకుంటే ఊపిరి ఎందుకు పీల్చుకున్నావు, మంచినీళ్ళు తాగితే మంచినీళ్ళు తాగావు, దీనికి అర్థం ఉందా ఏమన్నా? అప్పుడు కులం ఏమైందట, అప్పుడు మతం ఏమైందట? ఎప్పుడు ఎన్నిసార్లు చెప్తుంటారు రాజశేఖర రెడ్డి గారు ఉన్న పరిస్థితుల్లో అటు సంక్షేమాన్ని ఇటు అభివృద్ధిని సమపాడుతూ నడిపారని చెప్పని. అప్పుడే కులం అట. అంచేత ఇవన్నీ కూడా మన సమాజంలో ఒక ద్వేషభావం, విరోధభావం, కరడుగట్టిన కులతత్వం. తెలుగు సమాజంలో కులానికి అతీతంగా సమాజం నడిపేందుకు ప్రయత్నం చేస్తూ మహనీయులు ఎన్నో ఎంతోమంది పోరాడారు. ఒక గోపరాజు రామచంద్రరావు గారు, గోరా గారు, ఒక కట్టమంచి రామలింగారెడ్డి గారు, ఒక త్రిపురనేని రామస్వామి గారు, ఒక తాపీ ధర్మారావు గారు. అలాంటి సమాజం, అలాంటి మూలాల నుంచి వచ్చిన మనం ఈవేళ ఈ రాజకీయ పార్టీల దుర్వ్యవస్థ వల్ల ఉన్న కొద్దికి ఇంకా కులము, ఉపప్రాంతము, లేకపోతే వర్గము, లేకపోతే ఫలానా నాయకుడికి మనం దాసులము, వాడికి బానిసలము, ఈ రకమైనటువంటి విపరీత ధోరణి వచ్చింది. ఇది సమాజానికి మంచిది కాదు.
టీడీపీ కండువా ఎప్పుడు కప్పుకుంటున్నారు మీరు? పసుపు కండువా ఇది కొంత వస్తుంది.
మళ్ళీ ఈ చెత్త ప్రశ్నలు నేను సమాధానం చెప్పేశాను.
అంటే ఎందుకంటే గతంలో కూడా అంటే జేపీ గారు మీరు అంటే గతంలో కూడా మీరు విజయవాడ నుంచి పోటీ చేస్తారు.
ఎవరైనా సరే మీకు కాదు, ఈ మాటలు మీకు వర్తించే కాదు, వాళ్ళందరూ ఎవరైనా వాళ్ళకి వర్తిస్తాయి.
25 లక్షల మంది చూస్తారు.
ఒకే ప్రశ్న మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లా. భారతదేశంలో ప్రధాన పార్టీలు నన్ను కోరలేదు, వారి తరపున పోటీ చేయమని, పదవులు ఇస్తామని నాకు చెప్పలేదు అని చెప్పనుకుంటే మీకు తెలియదు రాజకీయాలు ఏంటంటే.
అంటే కండువా కప్పుకోకపోయినా రాజ్యసభ లాంటిది ఏదో ఆఫర్ మీకు వచ్చింది అనేది, అంటే ఇప్పుడు సపోర్ట్ ఇస్తే ఎన్నికల తర్వాత రాజ్యసభ మీకు ఇస్తారు అనేది ఆఫర్ వచ్చింది.
30 ఏళ్ళుగా నన్ను చూశారు. ప్రలోభాలకు గురి నేను ఏమైనా చేసిందనో మీరు చూడండి.
ఒకవేళ నా సేవలు చేశాను,
ప్రలోభాలు మీలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చే తప్పు లేదు కదా సార్. అది మీలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా.
అది అప్పుడు దానికి చర్చ ఎందుకు ఇంకైతే? దీని దానికి సంబంధం ఏంటి అసలు?
అలాంటిది ఏదైనా హామీ వచ్చిందా అనేది.
నేను ఎప్పుడైనా హామీలు కూడా చేస్తాను అనుకుంటున్నాను మీరు? అలాంటి వాడిని నేను బేరసారాలు ఎప్పుడైనా చేశాను నేను జీవితంలో? ఒక్కళ్ళని చెప్పనండి, ఫలానా అంశంలో బేరసారాలు చేశానని చెప్పని నేను అడిగానని చెప్పండి. ప్రభుత్వంలో నాకు వచ్చిన పదవులను వదిలేసుకున్నాను కొన్ని ప్రమాణాల కోసం అని చెప్పాను. కాబట్టి నాకు వచ్చిన చెప్పుకోవడం అనేది అది సరైన పద్ధతి కాదు.
ఓకే, మీరు ఎన్డీఏకి సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈడీ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసింది, దాన్ని ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే ఆయన కూడా ఐఏఎస్ కాబట్టి, మీరు కూడా ఐఏఎస్ కాబట్టి దాని మీద మీరు కామెంట్ చేయాలని చాలామంది కోరుకుంటారు.
ఈ కేసులో వాస్తవాలు నాకు తెలియవు, చాలా కాలం నుంచి సాగుతోంది. కానీ నా దృష్టిలో ఎన్నికలకు ముందు ఈ సమయంలో మనకేదో సామెత ఉంది, తాటి చెట్టు కింద పాలు తాగినా కూడా కళ్ళు అనుకుంటారు. కాబట్టి ఈ ఒక్క విషయమే కాదు, గతంలో రాహుల్ గాంధీ గారిని డిస్క్వాలిఫై చేసినప్పుడు నేను విమర్శించాను, ఒక కాలం రాశాను, ఇది సరైనది కాదు అని చెప్పాను. సాంకేతికంగా డిస్క్వాలిఫికేషన్కి అర్హత ఉండుండొచ్చు, కానీ ఒక చిన్న కేసులో అతి మ్యాక్సిమం శిక్ష పడి దాన్ని కోర్టులో అప్పీలకు కూడా టైం ఇవ్వకుండా ఆగమేఘాల మీద డిస్క్వాలిఫై చేస్తే ఏం ప్రయోజనం సాధించారు మీరు? అలాగే బహిరంగంగా నేను వ్యతిరేకించాను మీరు కాంగ్రెస్ పార్టీ నిధుల్ని ఫ్రీజ్ చేయడాన్ని. సాంకేతికంగా అది కరెక్ట్ కావచ్చు, కోర్టులు కూడా పెద్ద అభ్యంతరం లేదు అనొచ్చు, కానీ నా దృష్టిలో సరైన పద్ధతి కాదు. పార్టీలకి పన్ను రాయితీ ఉంది, అలాగే పార్టీలకి ఇచ్చిన విరాళాలకు పన్ను రాయితీ నేనే కల్పించాను. 2003 చట్టం తీసుకొచ్చింది నా వల్లనే, తెహల్కా స్కామ్ నేపథ్యంలో. కాబట్టి ఒక 2 రోజులు ఆలస్యంగానో 2 నెలలు ఆలస్యంగానో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేశారని నా వంక పెట్టేసి మరి ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అలా చేయడం కూడా రాజుల మించిన రాజభక్తి, నేనే విమర్శించాను. అలాగే కేజ్రీవాల్ కూడా ఆ కేసులో నేను జోక్యం చేసుకుని వాస్తవాలు నాకు తెలియవు, ఇది క్రిమినల్ కేసు, అవినీతి కేసు కాబట్టి. అయినప్పటికీ కూడా ఎలక్షన్ల ముందు ఇప్పుడు అలా అధ్వానం చేయాల్సిన అవసరం లేదు. అది రాజకీయంగా కూడా మంచిది కాదు,
తప్పు పడుతున్నారు, అరెస్ట్ని తప్పు పడుతున్నారు మీరు.
అనవసరం అంటున్నాను నేను. తప్పు పట్టడం లేదు, ఎందుకంటే చట్టపరంగా అది కనుక అరెస్ట్ ఆధారం అంటే అది వాళ్ళు చూసుకుంటారు, కానీ రాజకీయంగా ఇది మంచిది కాదు. కాబట్టి రాజకీయంగా లోతైన అవగాహన ఉన్నవాళ్ళు ఇలాంటి సందర్భంలో ఏమైనా అవకాశం ఉంటే అరెస్ట్ చేయొద్దా, తర్వాత చూసుకోండి అని చెప్తారు, ఎన్నికల తర్వాత చూసుకోమని. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఎప్పుడు మంచికి దారితీయవు, ప్రజాస్వామ్యంలో అనుమానాలకు దారితీస్తాయి.
chandrababu naidu గారి దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? అంటే ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు? మీకు ఒక విజన్ ఒకటి ఉండి ఉంటుంది కదా.
నేను 5 అంశాలు బహిరంగంగా చెప్పాను. ఒకటి, ఆర్థిక క్రమశిక్షణ పాటించాలి. ఒక్కరోజు కాకపోయినా కాలక్రమేణా మీరు వచ్చేటువంటి ఆదాయం, పన్నుల రూపంలో వచ్చే ఆదాయం, పన్నుల రూపంలో కానీ ఇతరత్ర కానీ జాతీయ స్థాయి నుంచి వచ్చే గ్రాంట్లు కానీ ఆదాయం, దాంతో రోజువారీ ఖర్చు కానీ, అప్పుల చెల్లింపు కానీ, తర్వాత ఈ సంక్షేమం కానీ, ఈ మొత్తం దాంతో సరిపెట్టాలి. ఒక్కరోజు కాకపోయినా దానికి ఒక ప్లాన్ ఉండాలి, ప్రణాళిక ఉండాలి.
రెండు, మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడుల ప్రోత్సాహము, ఆర్థికాభివృద్ధికి దోహదము, పోలవరం ప్రాజెక్ట్ సత్వరం పూర్తి చేయటము, పెట్టుబడిని పెద్ద ఎత్తున ప్రోత్సహించి ఉపాధి కల్పన చేయటం, దాన్ని దృష్టి పెట్టాలి. మూడు, 100 చిన్న పట్టణాలను అభివృద్ధి చేసి అమరావతి అభివృద్ధి చేయాలి. గ్రీన్ఫీల్డ్ సిటీగా చాలదు. ఎందుకంటే మారుమూల ప్రాంతాల నుంచి నిరుపేదలు, రాజధాని అనేది నేను ఏనాడు రాజధాని గురించి మాట్లాడాల, గ్రీన్ఫీల్డ్ సిటీ అవసరం.
అమరావతి రాజధానిగా, 3 రాజధానులు కాదు, అమరావతి రాజధాని. దాని మీద మీ స్టాండ్ ఏంటి?
నేను ఎప్పుడే చెప్పాను అమరావతి అభివృద్ధి అవసరము.
3 క్యాపిటల్స్ మీద.
తుగ్లక్కులు తప్ప ఎవరో కూడా ఆయన తదాకా వచ్చిందాన్ని మర్నాడు మార్చడం తుగ్లక్కులు చేస్తారు.
కాదు, 3 క్యాపిటల్స్ మీద మీ స్టాండ్ ఏంటి?
అసలు రేపొద్దు ఇంకోటి 5 క్యాపిటల్స్ అంటాడు. నేను తమాషాగా ఉందా ఇదేమన్నా?
అంటే అమరావతి రాజధానిగా ఉండాలి.
ప్రభుత్వం ఏదైనా సరే ఒకసారి నిర్ణయం జరిగిన తర్వాత, అన్ని ఏర్పాట్లు జరిగిన తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు చేయటం చెప్పాలి తుగ్లక్ పరిపాలన. తుగ్లక్ను ఎందుకు గుర్తుంచుకున్నాం?
And no Kurnool, no Vizag. Okay.
తుగ్లక్ను ఎందుకు గుర్తుంచుకున్నాం మనం? మంచి చేశాడని గుర్తుంచుకున్నామా? తిక్క తిక్కగా చేశాడని చెప్పాను. ప్రభుత్వాలు తిక్క తిక్క చేయకూడదు. రేపొద్దు ఇంకో ప్రభుత్వం వస్తుంది, మరొకటి చేస్తుంది. తిక్క తిక్క చేయకూడదు, అట్లా తప్పు. ప్రభుత్వం శాశ్వతమైనది. పార్టీలు మారచ్చు, ముఖ్యమంత్రులు మారచ్చు, మంత్రులు మారచ్చు. కాబట్టి మౌలికమైన నిర్ణయాలు రోజు మారుతుంటే అది ప్రభుత్వ పరిపాలన కాదు, అది తుగ్లక్.
అంటే అధికార వికేంద్రీకరణ.
ఇది వికేంద్రీకరణ కాదు, ఇందాక చెప్పాను. వికేంద్రీకరణ అంటే మూడో వంతు ప్రభుత్వాలు బలపడాలి. ఎక్కడున్న మూడో వంతు ప్రభుత్వాలు అప్పుడేలో ఎప్పుడు లేవు. మనం ఏదో పదాలు వాడుతున్నాం, ఏమో అర్థం పర్థం లేకుండా. అధికార వికేంద్రీకరణ కాదు, డీకాన్సన్ట్రేషన్ అట్ బెస్ట్ అంతే. నిజమైన చేయాల్సిన అధికార వికేంద్రీకరణ మూడో వంతు ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు బలపడాలి. నేను పంచాయతీలో కూడా అన్నా, స్థానిక చెప్పడం వేరు, ఎక్కడ బలం ఉంది, వనరులు ఎక్కడున్నాయి, అధికారం ఎక్కడుంది, బాధ్యతలు ఎక్కడున్నాయి.
అవును, మొదటి నుంచి మీరు చెప్పేది అదే. అవును.
కాబట్టి చెప్పడం అందరూ చెప్తారు, ఒక కేరళలో మినహాయిస్తే దేశంలో ఎక్కడా లేదు. కాబట్టి మన ఊరికే ఏదో మాటలు చెప్పామని ప్రగల్భాలు నాకు చెప్తే అట్లాగే ఈ దేశంలో ఇవన్నీ కూలంకషంగా అధ్యయనం చేసిన వాడిని, దానికోసం నిరంతరం పోరాడుతున్నవాడిని.
అవును అవును.
100 చిన్న పట్టణాలు కావాలి. ఎందుకంటే చిన్న చిన్న నైపుణ్యంతో మహానగరాలకు సుదూరంగా వలసపోయి పట్ట చేత పట్టుకుని వెళ్ళి కుటుంబం కూడా లేకుండా ఏ అండా లేకుండా ఉంటే మీకు ఆదాయం వచ్చే ఆదాయం సరిపోదు. చాలామంది జీవితాలు దుర్భరంగా ఉన్నాయి. కోవిడ్ టైంలో చూసాం మనం, మళ్ళీ గ్రామాలు తిరిగి వెళ్ళాలంటే ఎంత నరకం అనుభవించారు. కాబట్టి ఎక్కడెక్కడ చిన్న పట్టణాలు చిన్న నైపుణ్యం ఉన్న వాళ్ళందరినీ కూడా అడ్జస్ట్ చేయగలిగితే ఆటోమేటిక్గా ప్రభుత్వం కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి టౌన్ ప్లానింగ్ పెడితే ప్రైవేట్ పెట్టుబడులు వచ్చేస్తాయి, హౌసింగ్ కానీ మిగతా కానీ. ఇన్ సిటు అర్బనైజేషన్ అంటాం. ఎక్కడో దూరంగా వెళ్ళకుండా చిన్న నైపుణ్యంతో అక్కడికక్కడే ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది. హైదరాబాద్లో ఎన్నిక, తెలంగాణ ఎన్నిక ఏం రుజువు చేసింది? హైదరాబాద్ నగరం చుట్టుపక్కలంతా ఒక రకంగా ఓటేశారు, గ్రామీణ ప్రాంతాలు ఇంకో రకంగా ఓటేశారు. ఎందుకని? హైదరాబాద్లో తప్ప మిగతా చోట్ల ఉపాధి అవకాశాలు కల్పించాల, అభివృద్ధి ఫలాలు కనిపించాల. కాబట్టి కాలక్రమేణా ఇది ఇలా కొనసాగితే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా సంక్షోభంలో పడతాం. దేశం మొత్తానికి వర్తిస్తుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుంది. చట్టబద్ధ పాలన మొత్తం బాగు చేయకపోయినా కూడా కనీసం 3 విషయాలు: ప్రాపర్టీ రైట్స్, డిస్ప్యూట్ రెజల్యూషను, ఈ గోండాల పరం కాకుండా, మాఫియాల రాజ్యం కాకుండా డిస్ప్యూట్ రెజల్యూషను, మూడోది కాంట్రాక్ట్స్ ఎన్ఫోర్స్మెంట్. ఈ మూడన్నా సరిగ్గా ఉండేట్టుంటే పెట్టుబడులు వస్తాయి, ఆర్థిక అభివృద్ధి జరుగుతుంది. విద్య ఆరోగ్యం కేవలం ఖర్చు పెడుతున్నాం అని చెప్పడం కాకుండా ప్రమాణాలు కావడం కోసం విద్య ఆరోగ్యమే ఎంత పుస్తకం తయారు చేశాను. జాతీయ ఆరోగ్య మిషన్ ఏర్పాటు చేసింది నా ప్రమేయం అన్న దేశంలో. కాబట్టి సమగ్రమైన అవగాహన ఏం చేయాలో చెప్పాం. అలాగే విద్య చెప్పాను ఇప్పుడు మీకు, ఎంత ఖర్చు పెట్టినా కూడా ఖర్చు వల్ల ఫలితం రాదు.
అవును.
ఖర్చు పెట్టదని నేను అంటలా, కానీ అది కాదు ప్రమాణం.
అంటే జేపీ గారు మీరు చాలా నిజాయితీ పరులు.
పిల్లలు ఏం నేర్చుకుంటున్నారు, ఇవి కావాలి.
మీరు.
రేపు పొద్దున రాబోయే ప్రభుత్వానికి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా రాష్ట్రాల్లో ఇవన్నీ రాష్ట్రాలు జరగాల్సిన పనులు, ఈ పనులు చేయాలని నేను కోరుతున్నాను. బహిరంగంగా ప్రకటించాను, ఏమి ఆశిస్తున్నాము.